మీరు ఇంటర్ కంప్లీట్ చేసి ఇంజనీరింగ్ సీట్ కోసం ప్రిపేర్ అవుతున్నారు కదా. సో ఈ వీడియోలో మనం ఒక వెరీ ఇంపార్టెంట్ బ్రాంచ్ గురించి డిస్కస్ చేద్దాం. అదేనండి సిఎస్బి, అంటే computer science and business systems. ఇది రీసెంట్గా వచ్చిన బ్రాంచ్ అనమాట. సో ఈ బ్రాంచ్ చాలా మందికి క్లియర్గా ఐడియా లేదనమాట. సో చాలా మంది సిఎస్బి అంటే ఏంటి ఇలా అడుగుతున్నారు. వారి కోసమే ఈ వీడియో మనం డిస్కస్ చేద్దాం. ఈ వీడియో మనం సిఎస్బి అంటే ఏంటి, సిఎస్సితో ఎలా డిఫరెంట్ ఉంటుంది ఈ బ్రాంచ్, కెరియర్స్ ఏంటి, ఎవరు ఈ బ్రాంచ్ ని చూస్ చేయాలి, ఇలా కంప్లీట్ గా డీటెయిల్ గా మనం డిస్కస్ చేద్దాం. ఇలాంటి అప్డేట్స్ ఏవి కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా మీకు కాలేజ్ సెలక్షన్ పరంగా అయినా, బ్రాంచ్ సెలక్షన్ పరంగా అయినా, లేదా ఎంసెట్ మెంటర్షిప్ కోసమైనా సరే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. Seven nine zero one zero two four six nine three. మీరు స్లాట్ బుక్ చేసుకుంటే ఆ స్లాట్లో మీ డౌట్స్ అనేవి మేము క్లారిఫై చేస్తాం. స్లాట్ బుక్ చేసుకోవడం కొరకు మీరు వాట్సాప్ ద్వారా మమ్మల్ని సంప్రదించండి. So payment details and everything కూడా మీకు వాట్సాప్లో షేర్ చేస్తాం. ఇక వివరాల్లోకి వెళ్ళగా ముందుగా మీ అందరూ డౌట్ ఉంటుంది, ఆల్రెడీ సిఎస్సి ఉంది కదా, then CSB ఏంటి అని మీకు ఒక డౌట్ రావచ్చు. In the last few years companies like T C S, Infosys, Wipro ఇలా చాలా కంపెనీస్ ఏం అబ్జర్వ్ చేశారు అంటే, ఇంజనీర్స్ బాగా కోడ్ రాయగలరు, but communication, business understanding, team వర్క్లో చాలా గ్యాప్ ఉంది. సో ఈ ఇండస్ట్రీకి కావాల్సింది tech plus business plus communication ఉన్న ఇంజనీర్స్. సో అందుకు మనకి సిఎస్బి అయితే కరెక్ట్గా ఉంటుంది అనే కాన్సెప్ట్లో ఈ యొక్క బ్రాంచ్ని ఇంట్రడ్యూస్ చేశారు. సిఎస్బిలో త్రీ టైప్స్ ఆఫ్ లెర్నింగ్స్ ఉంటాయి. అందులో ఒకటి technical subjects, second one business and management subjects, అలాగే soft skills. One by one discuss చేద్దాం. ముందుగా technical subject, programming languages like Python, Java, C plus plus, X, data structures and algorithm, operating system, D B M, web development, artificial intelligence and cloud computing. Business and management subjects పరంగా principles of management, business analytics, financial accounting, marketing and strategy, business process modelling, design thinking ఇవి ఉంటాయి. అలాగే సాఫ్ట్ స్కిల్స్ పరంగా communication, team work and leadership, problem solving, ethics, client communication. So మీకు టెక్ నాలెడ్జ్తో పాటు managerial mind set and business communication కూడా డెవలప్ అవుతుంది ఈ బ్రాంచ్లో. ఇప్పుడు మీకు సిఎస్బికి సిఎస్సికి డిఫరెన్స్ ఏంటంటే మీకు డౌట్ రావచ్చు. సో సింపుల్గా మనం డిస్కస్ చేద్దాం. ముందుగా మనకి సబ్జెక్ట్స్ విషయానికి వస్తే సిఎస్సిలో ఓన్లీ టెక్నికల్ సబ్జెక్ట్స్ మాత్రమే ఉంటాయి. అదే సిఎస్బిలో అయితే టెక్నికల్ ప్లస్ బిజినెస్ సబ్జెక్ట్స్ అనేవి ఉంటాయి. ఇకపోతే సిఎస్సిలో డీప్ కోడింగ్ మరియు సిస్టమ్స్ మీద ఫోకస్ చేస్తారు. అదే సిఎస్బిలో అయితే coding plus real world problems మీద ఫోకస్ చేస్తారు. కమ్యూనికేషన్ పరంగా మనకి సిఎస్సిలో వెరీ లెస్ ఉంటుంది. అదే సిఎస్బిలో అయితే కొంచెం ఫోకస్ ఎక్కువ ఉంటుంది అనమాట కమ్యూనికేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అండ్ అదేవిధంగా మనకి కెరీర్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి అంటే సిఎస్సి పరంగా డెవలపర్ రోల్స్ వస్తే సిఎస్బి పరంగా Developer plus analyst plus product వైజ్గా మనకి కెరీర్ ఆప్షన్స్ అనేవి ఉంటాయి. సో మీరు ఓన్లీ కోడింగ్ ఇంట్రెస్ట్తో ఉంటే సిఎస్సి తీసుకో, కానీ మీరు టెక్తో పాటు బిజినెస్ సాఫ్ట్ స్కిల్స్లో కూడా స్ట్రాంగ్ అవ్వాలి అంటే సిఎస్బి బాగుంటుంది. Next one, career paths after C S B. C S B స్టూడెంట్స్కి డ్యూయల్ అడ్వాంటేజెస్ ఉంటాయి. ముందుగా టెక్ రోల్స్. టెక్ రోల్స్ మనకి ఏమేమి ఉంటాయి అంటే software developer, front end and back end developer, cloud engineer, data analyst, A I and M L. మరియు టెక్ విత్ బిజినెస్ రోల్స్ విషయానికి వస్తే business analyst, product manager, E R P analyst, digital consultant, project manager. And మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్ప ఒక రిటైల్ కంపెనీకి వెబ్ యాప్ డెవలప్ చేయాలి అంటే సిఎస్బి స్టూడెంట్ యాప్ని కోడ్ చేస్తారు. అట్ the same time క్లయింట్తో communicate చేసి రిక్వైర్మెంట్స్ గ్యాదర్ చేసి ప్రజెంటేషన్ చేయడం కూడా చేస్తారు. That's the real power of C S B graduates. C S B స్టూడెంట్స్ని hire చేసే టాప్ కంపెనీస్ అయిన టీసీఎస్, ఇన్ఫోసిస్, అసెంచర్, విప్రో, టెక్ మహీంద్రా, కాగ్నిజెంట్ మరియు కొన్ని startup and product based companies hire చేస్తాయి. ఈ బ్రాంచ్ని ఎవరు చూస్ చేసుకోవచ్చు అనుకున్నట్లయితే like computers and coding interest ఉన్న వాళ్ళు, want to understand real world problems మరియు are planning for M B A or leadership roles కోసం చూస్తున్న వాళ్ళు, want to work in tech companies but also enjoy team work, అలాగే prefer client interaction, product design, analysis వీళ్ళకి బాగా వర్క్ అవుతుంది. అండ్ అదేవిధంగా ఈ బ్రాంచ్ కొంతమందికి సెట్ అవ్వదు. అది ఎవరు అంటే ఎవరైతే రీసెర్చ్ పరంగా, ఎంటెక్ పరంగా, పిహెచ్డి పరంగా మేము చేయాలి అనుకునే వాళ్ళకి సిఎస్బి అనేది కరెక్ట్ ప్లాట్ఫామ్ కాదు. సింపుల్ చెప్పాలంటే సిఎస్బి అనేది కరెక్ట్ బ్రాంచ్ కాదు. అలాగే ఎవరైతే ప్యూర్ కోడింగ్ పరంగా ఉంటాము, మేము ఓన్లీ బ్యాక్ ఎండ్ రోల్స్ సేవ్ చేస్తాము, మా క్లయింట్ ఇంటరాక్షన్ వద్దు అనుకునే వాళ్ళు సిఎస్బిని ఇగ్నోర్ చేయండి. ఫైవ్ ఇయర్స్ తర్వాత సిఎస్బి స్టూడెంట్ కెరీర్ ఎలా ఉంటుంది అంటే ప్రోడక్ట్ మేనేజర్గా గ్రో అవ్వచ్చు. అండ్ అదేవిధంగా ఐఐఎం మరియు ఐఎస్బి నుంచి ఎంబీఏ తీసుకోవచ్చు. టెక్ కన్సల్టెంట్ పరంగా కూడా రెడీ అవ్వచ్చు. అండ్ అదేవిధంగా can work in international companies, can start own tech business or startups. So friends, ఫైనల్గా చెప్పాలి అంటే C S B is a future proof industry ready branch. It's not just about learning to code, it's about solving real world problems using technology. Me goal software job plus good communication plus better career growth అంటే సిఎస్బిని కన్సిడర్ చేయండి. వీడియో నచ్చింది అనుకున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ యొక్క బ్రాంచే కాదండి, అన్ని బ్రాంచెస్ యొక్క వీడియోస్ అనేవి మన ఛానల్లో ఉన్నాయి. ప్రతి బ్రాంచ్ గురించి తెలుసుకొని అప్పుడు మీరు ఫైనల్ డెసిషన్ అనేది తీసుకోండి. అండ్ మీకు మా నుంచి గైడెన్స్ are mentorship support కావాలనుకున్నా సరే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు వాట్సాప్ ద్వారా seven nine zero one zero two four six nine three. Thank you. All the best for your career.